హాయ్ నమస్తే, welcome to Manam TV. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో వన్ టౌన్లో డిఎస్పీగా పనిచేసిన టీటీ ప్రభాకర్ అయితే పలు ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అయితే శాఖా సంబంధమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. ప్రభాకర్ తన వసతి గృహంలో పందెంగోళ్లు పెంచుతూ కాపలాగా అయితే ఇద్దరు కానిస్టేబుల్ను పెట్టారంటూ కూడా భారీ ఎత్తున అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో తనకు పాలు పోసేటువంటి పాల వ్యాపారి 9 నెలల నుంచి బిల్లులు చెల్లించకపోగా అతను అడిగినందుకైతే అతనిపై అయితే ట్రాఫిక్ ఎలిగేషన్స్ అంటూ కూడా ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేశాడంటూ కూడా అతనికి 2000 రూపాయలు పెనాల్టీ వేశాడంటూ కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఇదే కాకుండా ఏదైతే వన్ టౌన్కి సంబంధించిన ఏరియాలో ఒక అక్రమ కేసు బనాయించి అందులో టీటీడీకి సంబంధించిన ఉప ఈఓతో సహా 40 మందిపై అయితే అక్రమ కేసులు బనాయించిన పరిస్థితి అయితే ఉంది. అతను ఎదురుకు తిరిగితే అతను వాళ్ళపై అక్రమ కేసులు బనాయించడం అయితే అతను ప్రాథమికంగా ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అయితే 2019-20 నాటిలో డిఎస్పీగా అతను పనిచేసిన వ్యక్తి అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అయితే ఇటువంటి డిఎస్పీలపై అయితే ఆరోపణలు పెద్ద ఎత్తున అధికారులకు చేరుకోవడం, ఈ క్రమంలో అయితే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశించడం జరిగింది. అతనికి 15 రోజుల పాటు అయితే గడువు ఇవ్వడం జరిగింది. గడువు ఇచ్చిన 15 రోజుల్లో అతను సంబంధించిన ఈ ఆరోపణలు అన్నింటి మీద కూడా అతను వివరణ ఇవ్వాల్సిందిగా అయితే అధికారులు కోరడం జరిగింది. ఇదే కాకుండా ఇతను ఎదురు తిరిగిన ఇతను సంబంధించిన కారు డ్రైవర్ హోంగార్డును కూడా ముప్పతిప్పలు పెట్టి రోజంతా కూడా అతన్ని ఊరంతా తిప్పించి ఆఖరిలో అయితే అతనిపై అయితే హత్యాయత్నం కోసం కూడా బిగించిన పరిస్థితి అయితే ఇతనిపై అయితే ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే టీటీ ప్రభాకర్ ఎవరైతే ఉన్నారో టీటీ ప్రభాకర్ అయితే ప్రస్తుతం అయితే అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అతను మొత్తం అరాచకాలన్నీ ఒకదాన్ని ఒకటి బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత 5 ఏళ్లుగా గత ప్రభుత్వంలో అయితే అతను విచ్చలవిడిగా యథేచ్ఛగా ఎవరు ఎదురు తిరిగితే వారిపై కేసులు పెట్టారంటూ కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో రిక్వెస్టులు భారీ ఎత్తున పిటిషన్లు దాఖలవడంతో అతనిపై అధికారులు అయితే మెమో జారీ చేయడం జరిగింది. ఈ మెమో ఖచ్చితంగా 15 రోజుల్లో గడువులో అయితే ఖచ్చితంగా సమాధానం చెప్పాలంటూ కూడా అధికారులు ఆదేశించడం జరిగింది. ఈ క్రమంలో టీటీ ప్రభాకర్ అరాచకాలు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. తనకు సంబంధించిన కింద పనిచేసే కానిస్టేబుల్ కానీ హోంగార్డులు కానీ విపరీతంగా హింసించడం, పని ఒత్తిడి తీసుకురావడం, అతనికి ఎదురు తిరిగితే వారిపై అక్రమ కేసులు బనాయించడం, ఈ రకంగా అయితే ప్రభాకర్ వికృత చేష్టలు అయితే ఒకదాని ఒకటి బయటకు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎవరైతే ఈ కోళ్లు పెంచేటప్పుడు పందెం కోళ్లు పెంచుతూ తన వసతి గృహంలో కానిస్టేబుల్ని అయితే కాపలాగా పెట్టడం అయితే సంచలనంగా మారింది. ఏదైతే డిపార్ట్మెంట్కి సంబంధించిన కానిస్టేబుల్ని ఈ రకంగా ఉపయోగించడం ఏంటంటూ కూడా భారీ ఎత్తున అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే అతను ఖచ్చితంగా సస్పెన్షన్ వేటు పడుతుందంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో టీటీ ప్రభాకర్ ఏమి సంజాయిషీ ఇస్తారు, తను చేసిన వికృత చేష్టలు ఒకదాని ఒకటి బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని అతను ఆగడాలకు అంతులు పంతు లేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే టీటీడీ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులపై వన్ టౌన్లో అయితే 40 మందికి అయితే అక్రమ కేసులు పెట్టడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే టీటీడీ ఉప ఈఓ ఉంటారో ఉప ఈఓను కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. అతనికి ఎదురు తిరిగినా ఎదురు మాట్లాడినా సరే కేసు వేసే పరిస్థితి. ఆఖరికి చివరికి అతను పాలు పోసే వ్యక్తిపై కూడా 9 నెలల నుంచి బిల్లులు చెల్లించపోగా ఎదురు అడిగినందుకైతే అతను ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించాడంటూ కూడా అతనికి 2000 పెనాల్టీ వేయడంతో అతను ఎవరితో చెప్పుకోవాలో తెలియని దిక్కుతోచిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చాక అతనిపై అయితే భారీ ఎత్తున ఫిర్యాదులు రావడం, ఆ ఫిర్యాదులు వచ్చిన క్రమంలో అయితే పై అధికారులు అయితే మెమో జారీ చేశారు. ఖచ్చితంగా 15 రోజుల్లోపు ఖచ్చితంగా దానిపై అయితే సమాధానం ఇవ్వాలంటూ కూడా అధికారులు డిమాండ్ చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే టీటీ ప్రభాకర్ అయితే కోళ్లు ఎందుకు పెంచారు, కోళ్లు పెంచినా ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ని ఎందుకు కాపలాగా పెట్టాల్సి వచ్చింది, ఇంత దారుణంగా తనకు సంబంధించిన పోలీస్ శాఖలో ఉన్న కింద స్థాయి ఉద్యోగులను ఇంత చులకన భావంతో పందెం కోళ్లు కాపలాగా పెట్టడం అయితే పోలీస్ శాఖ మొత్తం కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి అయితే ఉంది. ఒకదాని ఒకటి టీటీ ప్రభాకర్ సంబంధించిన ఒకదాని ఒకటి విషయం బయటపడుతున్న పరిస్థితుల్లో టీటీ ప్రభాకర్పై ఏ చర్యలు తీసుకుంటారంటూ కూడా సర్వం ఆసక్తిగా నెలకొంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా టీటీ ప్రభాకర్పై అయితే సస్పెన్షన్ వేటు పడాలంటూ కూడా అధికారులను అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇతనిపై ఇంకా అక్రమ కేసులు అయితే ఒకదాని ఒకటి బయటకు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు ఏ రకమైన చర్యలు తీసుకుంటారు, దీనిపై హోంశాఖ చాలా గుర్రుగా ఉన్నట్టయితే తెలుస్తోంది. ఏదైతే ఇటువంటి వ్యక్తులు గత ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని విచ్చలవిడిగా యథేచ్ఛగా రెచ్చిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వీళ్లపై అయితే కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.